నాగార్జున సాగర్ కాలువ కట్ట మీదకి పోవడానికి లాగులు తడుస్తున్నాయి ఆ జిల్లా మంత్రులకు. ఇక్కడ వచ్చి మీడియా ముందట ఎగిరెగిరి పడే మంత్రులు ప్రపంచంలో ప్రతి విషయానికి ఊర్లో పెళ్లికి కుక్కల హడావుడి అని వీళ్ళకి ఏ సంబంధం లేని విషయాల్లో కూడా ఎగిరెగిరి పడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాగార్జున సాగర్ కట్ట మీద నడు. ఇప్పుడు తీ తుమ్ము, ఎడమ కాలువ తుమ్ము తీసి నీళ్ళు తీసుకురానికి దమ్ముంటే అది సోయి లేదని చేత కాదు, నిద్ర నటిస్తున్నాడు. 10 రోజులుగా నేను పొలాల గట్లెంబడి తిరుగుతుంటే, ఎండిపోయిన పొలాలు చూస్తూ తిరుగుతుంటే నిద్ర నటిస్తున్నాడు, తేలుగుట్టిన దొంగలాగా తప్పించుకు తిరుగుతున్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఉత్తదే పరిజ్ఞానం లేని ముచ్చట. పైగా నీళ్ళ మంత్రి, సొంత నియోజకవర్గంలో ఎండిపోతున్నాయి. ఒకవైపు కోదాడలో, ఇంకోవైపు హుజూర్నగర్లో, ఇటు కృష్ణ నీళ్ళు అటు గోదావరి నీళ్ళు, రెండింటితో కాపాడుకునే అవకాశం ఉండే, కానీ అది లేదు ఆలోచన. 12 రోజులు వరుసగా పాలేరుకు నీళ్లు పోతుంటే గతంలో మేము ఇచ్చినాం కదా, రైతాంగానికి సాయం చేసి మీ పద్ధతిలో మీరు చేసుకోమని చెప్పినాం కదా అని చెప్పి రైతులు అదే పద్ధతిలో కాలువ కట్టల మీద పోతే కేసులు పెట్టి వందలాది మంది పోలీసుల రక్షణ పెట్టి దౌర్జన్యంగా నీళ్లు తీసుకుపోయారు తప్ప నల్లగొండ రైతుల్ని కాపాడుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయలేదు వీళ్ళు.